రాష్ట్రంలో కూటమి పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రస్తుత పాలన బాగుందా, గత ప్రభుత్వ పాలన బాగుందా?
రాష్ట్రంలో గత ప్రభుత్వ పాలన బాగోలేదు కాబట్టే రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. రాష్ట్ర చరిత్రలో నూట డెబ్బై ఐదు సీట్లకి నూట యాభై ఒకటి వచ్చినాయి అని చెప్పి వాళ్ళు జబ్బలు కొట్టుకొని వాళ్ళ పరిపాలన ఎంత దుష్ట పరిపాలన చేశారో వారికి చెంప చెల్లుమన్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా విజ్ఞతతో ఆలోచించి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారని అంటే చంద్రబాబు నాయుడు గారి విజనరీ మీద ప్రజలకు ఎంత అవగాహన ఉంటే ఇచ్చారనేది మనం అర్థం చేసుకోవచ్చు.
అసలు ఈ సంవత్సర కాలంలో ఎటువంటి పథకం అమలు చేయలేదు, అసలు మేము అమలు చేసిన పథకాలు తప్ప వేరే పథకాలే చేయలేదు అంటున్నారు.
అసలు జగన్మోహన్ రెడ్డి పథకాలకి కూటమి ఎన్డీఏ కూటమి పథకాలకి అసలు సంబంధమే లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు పింఛను వెయ్యి రూపాయలు పెంచుతారని చెప్పేసి ఐదు సంవత్సరాలకి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకొని రావడం జరిగింది. వచ్చిన ఏడు రోజుల్లోనే పింఛను మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు, పూర్తిగా అంగవైకల్యం అంటే మంచం మీద లేగలేని వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది ఒక రికార్డు. అదేవిధంగా బాగా చూసుకోండి, తల్లికి వందనం జూన్ పదకొండో తారీఖు పన్నెండో తారీఖు స్కూల్ ఓపెనింగ్ అయితే పన్నెండో తారీఖు నాడే తల్లికి వందనం వేయటం అయింది. వాస్తవం గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల కన్నా ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలు ఎక్కువ ఉంటారు. ప్రైవేట్ స్కూల్లో మధ్యధర కుటుంబం వాళ్ళు ఎక్కువ ఉంటారు. మధ్యధర కుటుంబం వాళ్ళు జూన్ నెలలో స్కూల్కి పంపించాలంటే వాళ్ళు ఆర్థికంగా ఐదు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు వడ్డీలకు వాడి పిల్లలకి బుక్స్ కానీ యూనిఫామ్ కానీ ఫీజు కానీ కట్టాల్సి వస్తుంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి చెంప చెల్లుమన్నట్టుగా నారా లోకేష్ గారు జూన్ పన్నెండో తారీఖే కానీ ప్రతి తల్లిదండ్రుల్లోనూ కూడా ఆనంద భావాలు ఎక్కువ చేస్తున్నారు.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు ఆడపిల్లలండి.
ముగ్గురికి పడినాయా?
ఒక పాప ఇంటర్ సెకండ్ ఇయర్ అయింది. ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు లేదన్నారు. మిగతా ఇద్దరు పిల్లలకి పడినాయి. టెన్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ ఇరవై ఆరు వేల రూపాయలు పడినాయండి.
ఎంత పడినాయండి? ఆ పైన నాలుగు వేల రూపాయలు నారా లోకేష్ గారి జేబులోకి వెళ్తున్నాయని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
అంటే వాళ్ళకి ప్రతి పథకంలో దోచుకోవడం అలవాటు అయిపోయింది కదా. లిక్కర్లో దోచుకున్నారు గతంలో. ఇలాగే వాళ్ళు పదిహేను ఇస్తాను పదమూడు రెండు వేల రూపాయలు వాళ్ళు దోచుకున్నారు. దోచుకున్నవాడికి అవతల వాడు కూడా దోచుకుంటాడని అనుమానం తప్ప ఏంటి వాళ్ళకి నిచ్చ నిక్కచ్చిగా పనిచేసే అవకాశం ఉండదు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో స్కూల్ బ్యాగుల మీద వాటి మీద ఫోటోలు అవి వేసుకునేవాళ్ళు, ఇప్పుడు స్కూల్ యూనిఫామ్ అనేది ఎలా ఉంది?
గత ప్రభుత్వం వాళ్ళకి వాళ్ళకి పిచ్చి పరాకాష్ట అండి. అసలు అనకూడదు కానీ క్రికెట్లో ఆడుకునే వాళ్ళకి గార్డు మీద జగన్ బొమ్మ వేశారు. ఆ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చూపించారు, మీకు గుర్తుంటది. గార్డు మీద బొమ్మ వేసుకున్న జగన్మోహన్ రెడ్డి గుడ్డు మీద బొమ్మ వేసుకున్నాడు. వాళ్ళకి ప్రచారం చేసుకోవడం తప్ప మన భావితరాలకి మనం ఎవరు అనేది తెలియపరచాలంటే ఇవాళ స్కూల్ బ్యాగ్ మీద సర్వేపల్లి రాధాకృష్ణ గారు బొమ్మ వేశారంటే ఏంటి, ఆయన ఎంత విద్యావంతుడు అనేది మన పిల్లలకి తెలియపరచడం జరిగింది. డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్నం భోజనం పెడుతుంటే డొక్కా సీతమ్మ గారు ఎంతోమంది తూర్పుగోదావరి జిల్లాలో ఆకలి అని అంటే వెళ్ళి అన్నం పెట్టిన మహాతల్లి, ఆమెను గుర్తు చేసే విధంగా డొక్కా సీతమ్మ అన్నం పథకం పెట్టడం జరిగింది. అంటే మన పూర్వీకులు ఎవరైతే పెద్దలు మంచి వాళ్ళు ఉన్నారో వాళ్ళని గుర్తు చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం వాళ్ళ పేర్లు పెట్టి ముందుకెళ్తుంది.
ఇప్పుడు స్కూల్లో సన్న బియ్యం అన్నం పెడుతున్నారంట కదా, అది ఎలా ఉంది?
స్కూల్లో సన్న బియ్యం పెడుతున్నారని చెప్పేసి ప్రతి పిల్లలు కూడా చాలామంది హ్యాపీగా ఉన్నారు. గత ప్రభుత్వం పెట్టిన అన్నం తినక పిల్లలు ఇంటికాడ నుంచి అన్నం తీసుకెళ్లేవాళ్ళు. ఇవాళ ఎవ్వరు కూడా మీరు చూడండి, గవర్నమెంట్ స్కూల్ పరిధిలో ఎక్కడ కూడా ఒక పిల్లల దగ్గర బ్యాగ్లో క్యారేజీ కనబడదు. బ్రహ్మాండంగా భోజనం పెడుతున్నారు.
ఇప్పుడు డొక్కా సీతమ్మ పథకం అంటున్నారు కదా, అన్నా క్యాంటీన్లో మళ్ళీ తెరిచారు. అన్నా క్యాంటీన్లో ఒక ముష్టి భోజనం పెడుతున్నారు ఐదు రూపాయలకి అని చెప్పి వైసీపీ వాళ్ళు అన్నారు. దానికి మీరేమంటారు?
అన్నా క్యాంటీన్లో ముష్టి భోజనం పెడుతున్నారా అని అన్నారు కదా, మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్లు ఎందుకు తీసేశాడు? ఆయనకి పేదవాడికి అన్నం పెట్టడమే చేత కాదు. తల్లిని చెల్లినే వాడుకుని వదిలేసిన ఒక అనకూడదు, కానీ మనం బూతులు మాట్లాడకూడదు. మా ముఖ్యమంత్రి గారు కొంచెం మాకు రూల్ అండ్ రెగ్యులేషన్గా మమ్మల్ని పద్ధతిగా నడవమన్నారు, కానీ బూతులు వస్తాయి. తల్లికే చెల్లికి ముద్ద పెట్టినోడికి అన్నా క్యాంటీన్లో ఏం ముద్ద పెడుతున్నారు ఏం తెలిసిద్దండి? ఆ వైసీపీ వాళ్ళకి విమర్శించడం తప్ప వాళ్ళ జోబులో డబ్బులు తీసి పంచడం తెలుసా? విజయవాడ అంత వరదలు వచ్చినాయి, కోటి రూపాయలు ఇచ్చారన్నాడు, ఎక్కడ పంచినట్టు కనబడిందా? వాళ్ళ జోబులో డబ్బులు తీసి ఒకరి పేద ప్రజలకి సాయం చేయడం వాళ్ళకి చేత కాదు. ప్రభుత్వం సాయం చేస్తుంటే దాని మీద విమర్శించడం తప్ప వాళ్ళకి ఇంకేమీ చేత కాదు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే టీడీపీ వాళ్ళని రపా రపా నరుకుతా అని చెప్పి అంటున్నాడు. ఇది ఎలా ఇది ఎలా చూడొచ్చు?
రెండు వేల ఇరవై తొమ్మిది వరకు రప రప అనుకునే బదులు రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్ కార్పొరేషన్లో ప్రజలు మళ్ళీ రప రప అని వాళ్ళకి డిపాజిట్లు కూడా లేకుండా నరుకుతారండి. ప్రజలకు తెలుసు ఎక్కడ ఎలా నరకాలో, ఎక్కడ బటన్ నొక్కాలో. ఆ రపరప అనేది రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్ కార్పొరేషన్లో ఏంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చక్క రప రప అని వైసీపీని భూస్థాపన చేస్తారు.
ఇప్పుడు అసలు జగన్ పర్యటనలు చేస్తున్నారు, ప్రజలందరూ బాధల్లో ఉన్నారు, నేను పరామర్శించడానికి వస్తున్నాను, టీడీపీ వాళ్ళే నన్ను ఆపేస్తున్నారు అంటున్నాడు.
పరామర్శం చేయడం అని అంటే ఒకసారి గతంలో అతను అతని నాన్నగారిని గుర్తు తెచ్చుకోవాలి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని. మహానుభావుడు అతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన పర్యటన చేసినప్పుడు రైతుల దగ్గరికి కానీ, ఇదే విద్యార్థుల దగ్గర కానీ, నిరుద్యోగుల దగ్గర కానీ ఆయన వెళ్ళిన విధానం ఎలా ఉంది, నువ్వు వెళ్ళిన విధానం ఎలా ఉంది? ఒక రైతు పంట పండిస్తే ఆ పంట పండిందంటే దాన్ని బంగారంలా చూసుకుంటాడు. అతనికి రూపాయి మిగిలిద్దని ఏ రైతు చూసుకోడండి, తను పండించిన పంటని బంగారంలా చూసుకుంటాడు. అలాంటి రైతు పంటను నువ్వు కొని రోడ్డు మీద పడేసి టాటర్ తొక్కావనంటే నీకు రైతు మీద ఏం ప్రేమ ఉంది?
ఇప్పుడు అసలు అలా రోడ్డు మీద పోసింది నిజమైన నిజంగా నష్టపోయిన రైతులే పోసారంటారా?
నష్టపోయిన రైతులు పోయలేదని చెప్పేసి క్లియర్ కనబడుతుందిగా. ఆల్రెడీ మా మా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు ఐదు ట్రాక్టర్ల నెంబర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎవరన్నది కూడా కనబడుతుంది. ఇంకేంటి,
ఈ ప్రతిపక్షాలు గొంతు నొక్కాలని ఇలా ఐదు వందల మందితో ఎలా పర్యటన చేస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఐదు వందల మందికి ఇవ్వడం ఏంటి అని చెప్పి అంటున్నారు.
ప్రతిపక్షాల గొంతు నొక్కాలి అనుకుంటుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో అది మేము చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారేమో. కానీ మేము రాజ్యాంగాన్ని గౌరవించి ప్రతిపక్షం వాళ్ళు తిరగడానికి ఎటువంటి ఆకాంక్షలు లేకుండానే మేము అనుమతులు ఇవ్వటం కూడా జరుగుతుంది. వారు వాళ్ళ సొంత కార్యకర్తని కారుతో తొక్కేసుకొని చంపేసుకొని పక్కన పడేసింది వాళ్ళు. వాళ్ళ కార్యకర్తలు కాపాడటం కోసమే ఆ కూటమి ప్రభుత్వం ఎక్కడికక్కడ మీరు చేసే పనులు తప్పు అని చెప్పని తెలియపరుస్తున్నాం.
అది అంబులెన్స్లోనే ఏదో జరిగింది, అలా కారు కింద పడినప్పుడు ఏం జరగలేదు అని చెప్పి చెప్పేస్తున్నారు. దాంట్లో ఎంతవరకు నిజం ఉన్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు వాళ్ళ అబ్బాయిల్ని కారు కిందన టైర్ కిందన వాళ్ళని పెట్టి ఒకసారి తొక్కి ఒక రౌండ్ వెళ్తే అది అంబులెన్సులు జరిగిందా లేకపోతే వాళ్ళకి జరిగిందా తెలిసిద్దిగా.
అమ్మ, రాష్ట్రంలో గత ప్రభుత్వ పాలన బాగుందా, ఈ ప్రభుత్వ పాలన బాగుందా?
ఈ ప్రభుత్వం పాలన బాగుంది.
ఇప్పుడు ఏమేం పథకాలు అందుతున్నాయి అమ్మ మీకు?
మనకి పథకాలు ఏం అందలేదు, కానీ నేను కాళ్ళు సర్జరీ చేయించుకున్నాను.
తర్వాత చెక్కులు అవి ఇవ్వటం జరిగింది. ఎల్ఓసీలు కూడా మరి ఆల్రెడీ ఇచ్చేయటం జరిగింది.
ఆ దానికి అప్లికేషన్ పెడితే డబ్బులు ఇచ్చారు.
అవి చాలా దుర్గారావు గారు మూడు లక్షల యాభై వేల రూపాయలు ఆయనకి ఎల్ఓసి ఇవ్వడం జరిగింది.
ఇంతకుముందు వైద్యం వైద్యంలో కానీ ఇంకా రకంగా ఇతర సహాయాలు చేయడానికి కానీ ప్రభుత్వం ఎలా సహకరించేది?
అట్లాగే దాసిరెడ్డి వెంకటరెడ్డి గారు రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఆయనకి ఇవ్వడం జరిగింది.
అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం సహాయం చేస్తుంది. మనకే చేయలేదని కాదు, చాలా మంది లబ్ధి పొందుతున్నారు. చాలా కుటుంబాలు సంతోషంగా ఉన్నాయి.
కూతురాజు కిషోర్ గారు యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
అసలు ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏ పథకాలు అమలు చేయలేదు, అసలు సంతోషంగానే లేరు అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
సూరిశెట్టి కుమారి గారు నలభై వేల రూపాయలు చెక్కు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అనగానే శ్రీనివాస్ గారు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, మత్సారపు రాఘవులు గారు డెబ్బై ఐదు వేల రూపాయలు, గట్టి షణ్ముఖ గారు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, మోటూరు కాళేశ్వరి గారు డెబ్బై ఐదు వేల రూపాయలు.
కాదు, వైసీపీ వాళ్ళు వేరు, వాళ్ళ మూలానే మనకి గతి పట్టింది. మన చంద్రబాబు నాయుడు వస్తే ఎవరికేం చేయకపోయినా ఆయన ఉంటే చాలు. కూటమి ప్రభుత్వం రావటం మన చంద్రబాబు నాయుడు ఏంటి, పవన్ కళ్యాణ్ ఏంటి, మోదీ గారేంటి, మనకు సపోర్ట్గా ఉండారు.
ఇవన్నీ కూడా ఎల్ఓసీలు ముందే ఇవ్వటం జరిగిందమ్మా.
మనం ఇంకెంతో ముందుకెళ్ళాలి, వెళ్ళాలని కోరుకుంటున్నాం మేమంతా.
ఒకసారి చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ కూడా కొంచెం ముందుకు వస్తే ఒకసారి అందరూ చూసుకుంటారు.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా మహిళలను కించపరుస్తూ మాట్లాడుతున్నారు. అసలు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కొంచెం ముందు ఉన్నా పర్లేదు, అడ్జస్ట్ ఎందుకంటే మళ్ళీ ఎండలో ఉన్నారు ఇబ్బంది.
అది కరెక్ట్ కాదు, కావాలని చేస్తున్నారు వాళ్ళు. కావాలని పని కట్టుకొని ఇవన్నీ లేనిపోయిన అబద్ధాలు కబుర్లు చెప్పేసి లేనిపోయిన అల్లర్లు సృష్టించి అల్లరి పాలు చేయటానికి మనం చంద్రబాబు నాయుడు గారిని.
బాబు తమ్ముడు నువ్వు ఇటు రా నాన్న, లేడీస్ తమ్ముడు
అసలు అమరావతిని రాజధానిని పట్టుకుని ఒక వేశ్యల గృహం అంటూ మాట్లాడారు.
బాబు ప్రసాద్ నువ్వు కూడా నుంచో, లేడీస్ నుంచుంటారు.
అది అసలు
ఏం
అదే కదండి
ఎంతవరకు?
చదర పక్కన నుంచోండి, లేడీస్ నుంచుంటారు.
నీచమైంది. వాడు నీచం దరిద్రుడు దొరికాడు మనకి, నాశనం అయిపోయింది దేశం. దానికోసం తీసుకోలేని లోతులకు వెళ్ళిపోయాం.
ఇప్పుడు అలాంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీనియర్ పాత్రికేయుడిని అరెస్ట్ చేశారు, ఆ వయసులో అరెస్ట్ చేశారు అంటున్నారు.
చూడు బంగారం
అది కరెక్టేనంటారా?
వాడు ఆ దరిద్రుడు చేయబెట్టి మనకి మనం ఏంటో నిరూపించాడు చంద్రబాబు నాయుడు గారు. ఏంటి దాంతో మనం ఇంకా వంద పర్సెంట్ పైకి వెళ్ళాం వాడి వాడు నీచ బుద్ధికి. కానీ వాడిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేయట్లేదని ప్రజలంతా బాధపడుతున్నారు.
ప్రసాద్ అడిపోయాడు రా, ఏ పర్లేదు రావా, కళ్ళజోడు గీజోడు నీకు అందంగా ఉంటావు.
ఎందుకంటే ఏ తప్పు చేయని వాడిని తీసుకెళ్ళిపోయి ఆ పని చేశారు కదా. ఇన్ని తప్పులు చేసిన ఆ పెద్దాడికి ఎందుకు న్యాయంగా న్యాయంగా మనం ఇచ్చేయలేకపోతున్నాం?
ప్రసాద్ రా రా.
చెయ్యాలి. ఎందుకంటే పార్టీ కోసం దెబ్బలు తిన్నారు, పార్టీ కోసం కష్టపడ్డారు, పార్టీ కోసం కుటుంబాలు నష్టపోయాయి.
బొడ్డోడు ముందు నుంచో, బొడ్డోడు ముందు నుంచో.
అలాంటి వాడికి ఏం చేయట్లే. అయినా మన చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని వాళ్ళు చేస్తున్నారు.
ఏ ప్రసాద్ కళ్ళజోడు గీజోడు.
కానీ వాళ్ళకేది వాళ్ళ సంతోషం కోసం ఒక్క పని, వాడిని తీసుకెళ్ళి లోపలేస్తే బాగుంటుందని.
సరేనమ్మా, తీసుకుని వెళ్ళి అందరూ బ్యాంకులో తల్లి.
రాజధాని పేరు చెప్పి ప్రజలందరినీ మోసం చేస్తున్నారు చంద్రబాబు గారు, మళ్ళీ భూములు లాక్కుంటున్నాడు అని చెప్పి అంటున్నారు.
ఏడో డివిజను దుర్గామల్లేశ్వరి గారు నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు.
ఎవరు లాక్కున్నారో ఎవరు ఏం చేస్తున్నారో ఇంకొంచెం టైం కావాలి.
ఉన్నారా? ఉన్నారమ్మా.
ఇప్పుడే కదా వచ్చింది ప్రభుత్వం, టైం కావాలి. టైం వస్తే అందరు చూస్తారు, అందరూ అర్థం చేసుకుని ఇంకోటి మళ్ళీ రాకూడదు మనకి అంత నీచుడు.
బ్యాంకులో అయితే లేడీస్ వాళ్ళు సెలవులే.
అసలు అభివృద్ధి అంటేనే మేము, మేమంటేనే అభివృద్ధి అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
రేపు సోమవారం, ఇవాళ రేపు సెలవు కదా, సోమవారం చేస్తాం.
నో, వాళ్ళ నాన్నగారు కొంచెం చేశారు, ఇంకా చిన్న వయసులో ఉన్నాడు, చేస్తే ఇంకా బాగుంటుందేమో. ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడిని చూసాము, ఇంకా మన జగన్ చూస్తే ఇంకా బాగుంటుంది, ఆయన కూడా చేస్తాడు, ఒక అవకాశం ఇద్దామని చేసినందుకు అందరిని పాదాలలోకి తొక్కేశాడు, మంచోడిని చెడోడిని.
ఇంకా అభివృద్ధి ఎక్కడ? అభివృద్ధి లేదు మనకి, అప్పులు పాలైపోయాం. అందరు నవ్వుతున్నారు, అన్ని దేశాలు నవ్వుతున్నారు. ఇప్పుడు మనల్ని అన్ని దేశాలు సంతోషిస్తున్నాయి. చంద్రబాబు గారిని నిలబెట్టేసి మనకు ఒక అండ చూపించారు. ఆ మార్గంలో నడిచి మనం మన దేశాన్ని బాగు చేసుకున్నాం.
ఈ రాష్ట్రంలో ఓన్లీ రెడ్ బుక్ పాలనే జరుగుతుంది, అసలు అన్ని అక్రమంగానే అరెస్టులు చేస్తున్నారు అంటున్నారు, అది నిజమేనా అసలు?
అసలు ఆ రెడ్ బుక్ పాలన ఓపెన్ చేస్తే బాగుండేది, ఇంకా జరగట్లేదు. అది ఎప్పుడైనా చూస్తున్నాం. రెడ్ బుక్ పక్కన పెట్టేశారు, ఎందుకు ఆ రెడ్ బుక్ ఓపెన్ చేయాలి? చేస్తే ఇంకా ముందుకెళ్తాం మనం.
రెడ్ బుక్ పాలనలో ఇప్పుడు ఇంకా అసలు ఏమేం జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారు?
రెడ్ బుక్ పాలనలో ఆక్రమ అన్యాయం అన్యాయం చేసిన వాళ్ళని, ఏంది అయ్యి అని పొలాలు ఆక్రమించుకున్న వాళ్ళని, ఆ డబ్బు అంతా చేసేసిన వాళ్ళు వాళ్ళందరిని తీసుకెళ్ళిపోయి లోపలేసేయాలా? న్యాయ పరిపాలన జరగాల. చేస్తుంటే ఒక్కొక్కరు దొంగలు బయటకు వచ్చి ఉంటారు. కోట్లు కోట్లు కాజేశారు కదా, అదంతా ఎవరి సొమ్ము? వాళ్ళంతా ఫ్లైట్లో చేస్తున్నారు, ఫ్లైట్లు కొనుక్కుంటున్నారు, బాగుంటుంది. మనం భోజనానికి ఇబ్బంది పడుతున్నాం.